ఉదయం 6:50 బెంగళూరు నుండి విజయవాడ వస్తున్న ఇండిగో ఫ్లైట్కి ఇంద్రకీలాద్రిపై తచ్చాడుతున్న ఆషాడమేఘాలు స్వాగతం పలికాయి. గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగుతూనే రమణకి ఫోన్ చేశాడు ఆనంద్. బాబు, ఆనందూ ఆప్యాయంగా పలకరించింది ఫోన్ ఎత్తిన సునంద. వదినగారు నమస్తే. రమణన్న లేచాడా? అడిగాడు. అసలు నిద్రపోతేగా, ఇప్పుడే స్నానానికి వెళ్లారు. మీరు ల్యాండ్ అయ్యారా? రమణని పంపేదా అంది నవ్వుతూ. వద్దొద్దు, క్యాబ్ తీసుకుని నేనే వచ్చేస్తా. 8 కల్లా మీ ఇంటి ముందు ఉంటా. ఆనంద్కి 40 ఏళ్లుంటాయి. మోడర్న్ ఎంటర్ప్రైజెస్ అధినేత, హోటల్స్, కన్స్ట్రక్షన్స్, టెక్స్టైల్స్ ఏరియాల్లో వ్యాపారాల్లో సౌత్ ఇండియాలో టాప్ లీడ్లో ఉన్న బిజినెస్ మ్యాన్ అతను. రమణ విజయవాడ బ్రాంచ్కి CEO. వారిద్దరిది 20 ఏళ్ల అనుబంధం. ఆనంద్, నా షర్ట్ బాగుందా? ఎక్కడలేని హుషారుతో తుళ్ళిపడుతున్నాడు రమణ. అతని మొహం వెలిగిపోతుంది. చూడయ్యా, తనకి అవార్డు వచ్చినంత సంబరపడిపోతున్నాడు మీ అన్న. రాత్రంతా ఒకటే ముచ్చట్లు నీ గురించి. చెబితే నమ్మవుగాని ఉదయం నుండి ఇప్పటిదాకా 5 షర్టులు మార్చాడు. అదొక భావోద్వేగపు ప్రకటనగా తోచింది ఆనంద్కి. ఆనంద్ చిన్న నవ్వు నవ్వి రమణ టక్ సరిచేసి ఆలింగనం చేసుకున్నాడు. వారిద్దరిని సంతోషంగా చూస్తూ కాఫీ కలిపింది సునంద. రమణన్న, దారిలో టిఫిన్ చేసి వెళ్దాం. ఇంతకీ నువ్వుగాని టిఫిన్ చేసేశావా? సందేహంగా అడిగాడు ఆనంద్ అద్దంలో జుట్టు సరిచేసుకుంటూ. లేదు, ఓన్లీ కాఫీ. ఏమి తినొద్దని రాత్రే చెప్పావుగా. కాఫీ కప్ టేబుల్ మీద పెట్టి కార్ కీస్ తీసుకుంటూ సునందకి బాయ్ చెప్పి బయటికి వచ్చాడు రమణ. అనుసరించాడు ఆనంద్. కారు ముందుకు ఉరికింది. శ్రీను హోటల్కేగా? ఆనంద్ వైపు చూస్తూ అన్నాడు. కళ్ళు పెద్దవి చేస్తూ తలుపాడు ఆనంద్. అయితే కొత్తగుళ్ళ పడమర గేటు దగ్గర పార్క్ చేసి లోపలి నుండి వెళ్దాం అన్నాడు రథం సెంటర్ దగ్గర మలుపు తిప్పుతూ. ఒక రకమైన పారవశ్యంలో ఉన్నాడు ఆనంద్. పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ప్రతి షాపుని, మనుషుల్ని తన్మయంగా చూస్తున్నాడు. వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. సన్నగా చినుకులు పడుతున్నాయి. కమ్మని కృష్ణగాలికి కొమ్మలు మత్తుగా తలుపుతున్నాయి. 60 ఏళ్ల నాటి కేరళ వారి హోటల్లది. అడుగు పెడుతుంటే వేడి వేడి దోశలపై కరుగుతున్న నేతి సువాసన ముక్కు పూటలను తాకింది. కుర్చీ ముందుకు జరుపుకుని రమణన్న పెసరట్టు ఉప్మా కావాలి నాకు అన్నాడు ఆనంద్ మార్బుల్ టేబుల్ మీద వేళ్లతో దురువేస్తూ. ఎంత ఎదిగినా నువ్వు నువ్వే, ప్రపంచమంతా వేరే నువ్వే వేరే అంతే అంటూ పక్కనే నిలబడి అంతా వింటున్న సప్లయర్ కళ్ళతోనే ఆర్డర్ చెప్పేశాడు రమణ.
20 ఏళ్ల క్రితం మాట. ఒక్కరోజు అదే హోటల్. అక్కడే కూర్చుని ఉన్నాడు ఆనంద్. ఆతనికి బాగా ఆకలిగా ఉంది. సప్లయర్ ని పిలిచి ఉప్మా పెసరట్టెంత అని అడిగాడు. అతను చెప్పేలోపే ఇడ్లీ ఎంత అని అడిగాడు. ఆ సప్లయర్ ఆనంద్ కి గోడకేసి వేలుపెట్టి చూపించి చదువుకో అన్నట్టు సైగ చేసి పక్క టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయాడు. చెవిలో పెన్సిల్ సరిచేసుకుంటూ అతన్ని మళ్ళీ పిలిచి ఒక్క కాఫీ తీసుకురా అని చెప్పాడు ఆనంద్ నెమ్మదిగా. కాఫీ ఇప్పుడే వద్దు. ఇందాక పెసరట్టు చెప్పాకదా! మరొకటి కూడా పెట్రా మా ఇద్దరికీ. తర్వాత కాఫీ ఆనంద్ అనుమతి తీసుకోకుండా చెప్పాడు అతనికి ఎదురుగా కూర్చున్న వ్యక్తి. 35 ఏళ్లుంటాయి. బక్క పల్చగా ఉన్నాడు. అరే వద్దండీ. నేను తినేవచ్చా. కాఫీ చాలు. మీ కెందుకు శ్రమ అన్నాడు ఆనంద్ కంగారుగా. మొహమాటపడుతూ మొహంలో ఎలాంటి భావం లేకుండా ఇద్దరి కేసీ చూస్తూ నిలబడ్డాడు. సప్లయర్ ఏదో ఒకటి తేల్చండి అన్నట్టుగా అతన్ని వెళ్ళి తెమ్మని పురమాయించి కొంచెం ముందుకు వంగి తప్పుగా అనుకోకండి. నా పేరు రమణ. ఇవాళ మా తమ్ముడి పుట్టినరోజు. ప్రతి ఏడాది వాడు నేను ఇక్కడికొచ్చి టిఫిన్ చేసి వెళ్తాం. అదొక అలవాటు. ఈసారి వాడు లేదు. ఇంటర్వ్యూ పనిమీద హైదరాబాద్ వెళ్ళాడు. ఇవాళ వాడి ప్లేసు మీరు తీసుకోవాల్సిందే తప్పదు. నేను చాలా సంతోషిస్తా. ప్రాధేయపూర్వకంగా అడిగాడు. సరే అనక తప్పలేదు ఆనంద్ కి. చాలా thanks అండీ కృతజ్ఞతగా చెప్పాడు ఆనంద్ బయటికి వచ్చేటప్పుడు. పర్వాలేదు. మీరేం చేస్తారు? ఎక్కడుంటారు? అడగొచ్చా? అంటూనే అడిగాడు రమణ. నా పేరు ఆనంద్ అండీ. మాది ఇక్కడే బ్రాహ్మణ వీధి. MCom gold medal. Job కోసం వెతుకుతున్నా. ఫ్యామిలీ అంతా నా మీదే డిపెండెంట్ అండీ. మీరు? హా! నేను మనో ఎంటర్ప్రైజెస్ ఉంది కదా బందర్ రోడ్డు కందారి దగ్గర దానిలో సేల్స్ మేనేజర్గా చేస్తున్నా ఏడేళ్లుగా. ఓ! చాలా మంచి పేరుందండీ ఆ కంపెనీకి. రమణ తలూపి అవును. ఎంప్లాయీస్ బాగా చూసుకుంటారు. ప్రెజెంట్ కొంచెం లాస్ లో ఉంది. మా ఎండీ సార్, మేడమ్ చాలా మంచివాళ్ళు. మీరు గోల్డ్ మెడల్ అంటున్నారుగా ఏదైనా ఛాన్స్ ఉండొచ్చు. మొన్నటి వరకు పెద్ద సార్ ఉండేవారు. ఆయనకి హెల్త్ బాగోక వాళ్ళ అబ్బాయికి, కోడలికి మొత్తం అప్పజెప్పేశారు. మాట్లాడి చూద్దాం కాదనకపోవచ్చు. రమణ మాటలు పూర్తి కాకముందే అతనివైపే రెప్పాడకుండా చూస్తున్న ఆనంద్ ఠక్కున చెయ్యి పట్టుకున్నాడు కృతజ్ఞతగా. మీరు ఫ్రీ అయితే నాతో రండి వెళ్దాం అంటూ రమణ స్కూటర్ స్టాండ్ తీసి స్టార్ట్ చేశాడు. మారు మాట్లాడకుండా వెనక్కి ఎక్కి కూర్చున్నాడు ఆనంద్. మీకో విషయంలో సారీ చెప్పాలి బండి పోనిస్తూ తల కాస్త వెనక్కి తిప్పి అన్నాడు రమణ. నాకా? మీరా? నాకెవరూ తమ్ముళ్ళు లేరు. మీతో టిఫిన్ తినిపించడానికి అబద్ధం చెప్పా అన్నాడు రమణ బండి వినాయకుడి గుడి మీదుగా ముందుకు పోనిస్తూ. జీవితం గొప్పగా మారిపోతున్నట్టు అనిపించింది ఆనంద్ కి. జీవితం గొప్పగా మారిపోతుంది అనిపించింది రమణకి.
రమణన్నా ఇక్కడే. నువ్వు పరిచయం అయ్యాక అన్నాడు ఆనంద్ కళ్ళజోడు తీసి జేబులో పెట్టుకుంటూ. జ్ఞాపకంలోంచి బయటకు వస్తూ ఇద్దరూ నెమ్మదిగా నడుచుకుంటూ కారు దగ్గరకు వచ్చారు. ఆనంద్ డ్రైవ్ చేస్తున్నాడు. ఆతని ఉద్యోగంలో చేరిన రోజులు గుర్తొచ్చాయి రమణకి. రాత్రింబవళ్ళు కంపెనీ కోసం పనిచేశాడు ఆనంద్. మోహన్ ఎంటర్ప్రైజెస్ అధినేతలు మోహన్, ఆయన భార్య మనోహరి డైనమిక్ గా కంపెనీని నడిపేవారు. ఆనంద్ తెలివితేటలని, చొరవని గుర్తించి ప్రోత్సహించేవారు. మార్కెటింగ్ లో ఆనంద్ కి వాళ్ళు చాలా ఇచ్చారు. ఆనంద్ కంపెనీకి లాభాలు తెచ్చించి తనమీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు. ఆతను ఎదుగుతుంటే రమణ మురిసిపోయేవాడు. అన్ని ప్రధాన నగరాల్లో బ్రాంచీలు తెరిపించారు మోహన్ దంపతులు. ప్రతి కొత్త బ్రాంచీని కొన్నాళ్లపాటు ఆనంద్ నేతృత్వంలో నడిపించేవారు. ప్రస్తుతం తానే మోడ్రన్ ఇన్ ఫ్రా అనే కంపెనీకి అధినేత అయిపోయాడు ఆనంద్. ఈ రోజు ప్రతిష్ఠాపనకి South Indian emerging business man award అందుకోబోతున్నాడు రమణన్న. ఈ బందర్ రోడ్డులో నీ స్కూటర్ మీద ఎన్నిసార్లు ఎక్కించుకుని తిప్పావో లెక్కలేదు. అంతా ఒక కలలా ఉంది మోహన్ సార్, మనోహరి మేడమ్, నువ్వు మీరంతా లేకపోతే నేనెక్కడ ఈ రోజు వాళ్ళిద్దరి గురించి మాట్లాడుతూ అన్నాడు ఆనంద్ స్థిరంగా. అంతేనా? నువ్వు కృతజ్ఞత చెప్పాల్సిన వ్యక్తి మరొకరున్నారు. నీ గురించి చెప్పకుండా ఎలా అన్నా? నవ్వేశాడు ఆనంద్. నా గురించి కాదులే. తీసుకున్నదానికి 100 రెట్లు తిరిగిచ్చే తత్వం నీది. గుప్పెడు అటుకులిచ్చిన కుచేలుడికి కృష్ణుడు అంతులేని సంపదలిచ్చినట్టు చిన్న ఉద్యోగం కుదిర్చిన నాకు సొంతిల్లు కట్టించావు. నా పిల్లల్ని పెద్ద చదువులు చదివించావు. నా తమ్ముడివో, కొడుకువో, స్నేహితుడివో అర్థంకాదు ఆనంద్ ఆలోచిస్తే. అంటూ కంటతడి పెట్టాడు రమణ. అయినా నువ్వూ నేనూ వేరా చెప్పు అన్నాడు కొనసాగింపుగా. మరి ఇంకెవరున్నారు? ఆలోచిస్తూ అడిగాడు ఆనంద్. రాధ! రాధ గురించి చెప్పాలి మౌనంగా తలూపాడు ఆనంద్. అతని చేతులు స్టీరింగ్ పై బిగుసుకున్నాయి రాధ పేరు వినగానే. కారు పెనమలూరులోని కన్వెన్షన్ హాలు దగ్గర ఆగింది. చాలా కోలాహలంగా ఉందక్కడ. ఏర్పాట్లన్నీ చాలా ఆర్భాటంగా కనిపిస్తున్నాయి. South India business man summit జరుగుతుందక్కడ. కోటీశ్వరులు కొలువుతీరే వ్యాపార జాతర. ఆనంద్ కి అభినందనలు తెలుపుతూ ఉన్న ఫ్లెక్సీలు, స్వాగత బ్యానర్లు చూసిన రమణకి ఛాతీ పొంగింది. సభ ప్రారంభమైంది. దక్షిణ భారతదేశంలోని అన్ని ప్రముఖ వ్యాపార సంస్థలు తమ ఉత్పత్తుల గురించి, వ్యాపారంలో అనుసరిస్తున్న విధానాల గురించి, ప్రభుత్వాల సహకారం గురించి తమ తమ ప్రెజెంటేషన్స్ ఇస్తున్నాయి. మోహన్, మనోహరి దగ్గరికెళ్ళి నమస్కారం చేసి వారి పక్కన కూర్చున్నాడు ఆనంద్. ఆతని భుజం తట్టాడు మోహన్. భోజనం విరామం తరువాత 4 గంటలకి అవార్డు ప్రదానోత్సవం ప్రారంభమైంది. ఆనంద్ గురించి అందరూ గొప్పగా మాట్లాడారు. మోహన్ వంతు వచ్చింది. ఇక్కడ ఉన్న అందరికంటే ఆనంద్ గురించి నాకే ఎక్కువ తెలుసు. ఆయన మా ప్రాడక్ట్. ఒకప్పుడు మా దగ్గర 4000 జీతానికి పనిచేశాడు. ఈరోజు తానే 4000 మందికి జీతం ఇస్తున్నాడు. దీన్నే గెలుపు అంటారు. తానొక్కడే గెలవడం కాదు, చుట్టూ ఉన్న వారిని కూడా గెలిపిస్తాడు మా ఆనంద్. అతనొక విజేత. ఇటువంటి విజేతల జీవితాలను కథలుగా తీసుకోవాలి నేటి యువత. ఇటువంటి స్ఫూర్తివంతమైన కథలో మేము కూడా పాత్రలం కావడం మాకు ఎంతో సంతోషం. ఆనంద్ ఇంకా ఎదగాలి. అన్ని రంగాలలో పెట్టుబడులు పెట్టి ఇండియాలోనే టాప్ మోస్ట్ బిజినెస్ మెన్ కావాలి. అది మోహన్ ఎంటర్ప్రైజెస్ ఆకాంక్ష అంటూ మనస్ఫూర్తిగా ముగించాడు. అందరికంటే రెండు చప్పట్లు ఎక్కువ కొట్టాడు రమణ. చివరిగా తన స్పందన తెలియచెప్పడానికి పోడియం దగ్గర మైక్ తీసుకున్నాడు ఆనంద్. రమణకి చాలా ఉత్కంఠగా ఉంది. రాధ గురించి కూడా రెండు మాటలు చెబితే బాగుండు అనుకున్నాడు. అందరికీ నమస్కారం. నేను గెలవలేదు. గెలిపించారు. నా చెయ్యి పట్టి, వెన్నుతట్టి, ముందుకు నెట్టి మరీ నన్ను గెలిపించారు మోహన్ సార్, మనోహరి మేడం. నన్ను సొంత మనిషిలా చూసుకున్నారు. నేను స్వేచ్ఛగా ఆలోచించడానికి, తోచిన పని చేయడానికి మోహన్ ఎంటర్ప్రైజెస్ అవకాశం కల్పించింది. అది నా మాతృ సంస్థ. నిజానికి ఒక కంపెనీకి అధినేత కావాలని నేనెప్పుడూ కోరుకోలేదు. ఒక రకంగా అది మోహన్ సార్ ఆకాంక్ష. వారు బ్యాంకులకు షూరిటీ ఇచ్చి మరీ నా చేత కంపెనీ పెట్టించారు. ఉద్యోగిని భాగస్వామిగా మార్చుకోవడానికి మనస్సుండాలి. సొంత కంపెనీ పెట్టించి తమతో సమానంగా ఎదగడానికి అవకాశం కల్పించడానికి ఇంకా పెద్ద మనసుండాలి. మా మోహన్ సార్ది పెద్ద మనసు. ఈ అవార్డు వారిదే, వారికే. మోహన్ ఎంటర్ప్రైజెస్లో ఎప్పటికీ నేనొక ఉద్యోగినే. ఇక్కడ ఇంకో వ్యక్తి గురించి కూడా చెప్పాలి. మా విజయవాడ బ్రాంచ్ CEO Ramana. ఒక్క మాటలో నాకు మా నాన్నలేని లోటు తీర్చే వ్యక్తి. అందరికీ నా ధన్యవాదాలు ముగించాడు ఆనంద్. రమణకి అసంకల్పితంగా కన్నీళ్ళొచ్చేశాయి. కానీ రాధ గురించి అక్కడ ఒక్క మాటైనా చెప్పకుండా ముగించాడు. అతనికి ఎక్కడో నచ్చలేదు. అసలు రాధ లేకపోతే ఈ ఆనంద్ చదువు కూడా పూర్తి చేయలేక ఎక్కడో రిక్షా తొక్కుతూనే, ఆటో నడుపుతూనే ఉండేవాడు ఇప్పటికి అనిపించింది అతనికి. జ్ఞాపకాలు మళ్ళీ దూసుకొస్తున్నాయి. మోహన్ ఎంటర్ప్రైజెస్లో మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తున్న రోజుల్లో ఆనంద్కి పెళ్లి చేసుకోకుండా ఎన్నాళ్ళుంటావ్? పదే పదే అడిగేవాడు రమణ. ఎవరికీ చెప్పలేని మాటిచ్చాక రాధతో తన విఫల ప్రేమకథని రమణకి చెప్పుకున్నాడు ఆనంద్. ఆనంద్ విజయవాడలో డిగ్రీ చదువుతుండగా ఆంధ్రా యూనివర్సిటీలో జరిగిన యువజనోత్సవాలలో రాధ పరిచయమయింది. ఆమెది విశాఖపట్టణం. భారతదేశ ఆర్థిక ప్రగతి అనే అంశం మీద ఆనంద్ చేసిన ప్రసంగం ప్రొఫెసర్ల మనస్సును అందుకుంది. రాధకి ఆనంద్ తో స్నేహం కుదిరింది. వాళ్ళిద్దరూ ఉత్తరాలు రాసుకునేవారు. అకస్మాత్తుగా ఆనంద్ తండ్రి చనిపోవడంతో మొత్తం కుటుంబ భారం ఆనంద్ మోయాల్సి వచ్చింది. అతని చదువు ఆపాల్సిన పరిస్థితిలో రాధ ఆర్థిక సహాయం చేసింది. ఆనంద్ ఎం. కామ్ పూర్తి చేయడంలో రాధ, ఆమె తండ్రి వెంకటాద్రి ఎంతో సహాయం చేశారు. రాధ ఎమ్మెస్సీ పూర్తి చేసింది. ఆనంద్ ఎం. కామ్ లో గోల్డ్ మెడల్ అందుకున్నాడు. ఒకరోజు వెంకటాద్రిగారు ఆనంద్ ఇంటికి వచ్చి రాధ ఆనంద్ పెళ్ళి చేసుకోవాలని కోరుకుంటుంది అని చెప్పాడు. కానీ తనకి మాత్రం తన ఒక్కగానొక్క కూతురిని తన స్థాయికి తగిన పెద్దింటి కోడలిగా పంపాలనుంది అని కూడా మొహమాటం లేకుండా చెప్పేశాడు. తాను అంతకంటే ఎక్కువ చెప్పలేనంటూ తాను వచ్చి మాట్లాడిన సంగతి రాధకి చెప్పవద్దని మరీ మరీ కోరాడు. ఆనంద్ కి గుండెల్లో చెప్పలేనంత దిగులు కలిగింది. తాను వారి స్థాయికి తగినవాడిని కాదని, తమ కుటుంబం అంతా వారికి భారం కాలేమని రాధకి నచ్చజెప్పి దూరం అయిపోయాడు. ఉత్తరాలకి అక్షరాలు కరువయ్యాయి. అలా దిక్కుతోచని స్థితిలో తిరుగుతున్నప్పుడు రమణ పరిచయం అయ్యాడు. రాత్రి 8 అయింది రమణన్నా నేను కంపెనీ కార్లో వెళ్తా. నువ్వు వెళ్ళిపో లేటవుతుంది అన్నాడు ఆనంద్ బయట కురుస్తున్న వర్షాన్ని చూస్తూ. లేదు నీతో మాట్లాడాల్సింది ఉంది. ఎయిర్ పోర్ట్లో నేను డ్రాప్ చేసి ఇంటికొస్తా. రమణ మౌనంగా డ్రైవ్ చేస్తున్నాడు. ఏంటన్నా సైలెన్స్? ఏదో మాట్లాడాలి అన్నావు కదా? అడిగాడు ఆనంద్. రాధ గురించి ఒక్క మాటైనా చెప్పాల్సింది. అది కనీస కృతజ్ఞత. అసలు రాధని మర్చిపోయిన ఆనంద్ ని నేను ఊహించలేను అన్నాడు రమణ పెదాలు బిగిస్తూ. అన్నా! తన గురించి పదిమంది ముందు మాట్లాడితేనే కృతజ్ఞతనా చెప్పు? ఇప్పుడు తనకి ఒక కుటుంబం ఉండే ఉంటుంది. సభాముఖంగా మాట్లాడి జనాలు ఏదో ఊహించుకునే పరిస్థితి కల్పించడం మర్యాదేనా? అలా చేస్తే నేనసలు మనిషేనా? నన్ను అర్థం చేసుకో అన్నాడు ఆనంద్. సబబే అనిపించింది రమణకి. మరి బతికినంతకాలం చుట్టూ ఉన్న వారి కోసమే బతుకుతావా? మీ వదిన ఎప్పుడూ అంటూ ఉంటుంది ఆనంద్ కళ్ళల్లో దీపావళిని, గుండెల్లో గోదావరిని పెట్టుకుని తిరుగుతుంటాడని. జీవితం పొద్దు వాలకముందే కాస్త నీ గురించి కూడా ఆలోచించుకో ఆనందూ! ఇందాక మాట్లాడుతూ తండ్రి స్థానంలో ఉంచావు కదా నన్ను? ఆ చనువుతో అడుగుతున్నా ఆర్తిగా అడిగాడు రమణ.
పెదవి దాటని నవ్వొకటి విసిరాడు ఆనంద్. వర్షం కురుస్తూనే వుంది వాళ్ళ మనస్సుల్ని చల్లబరచడానికి. ఆనంద్ డ్రాప్ చేసి రమణ వెళ్ళిపోయాడు. ఒంటరిగా కూర్చున్న ఆనంద్ ని అనేక ఆలోచనలు చుట్టుముట్టాయి. తన మనస్సులో ఉన్నదేంటో, తన మౌనం వెనుక ఉన్న రహస్యమేంటో ప్రపంచానికి చెప్పలేని స్థితి అతనిది. Happy journey Anand! All the best. WhatsApp లో టెక్స్ట్ మెసేజ్ చూసి ఆనంద్ ఎంతో సంతోషించాడు. మనోహరి పంపిన మెసేజ్ పదే పదే చదువుకుంటున్నాడు ఆనంద్. మనోహరి మేడమ్ కాదు వెంకటాద్రిగారు తనకి దూరం చేసిన రాధ మనోహరి. ఉద్యోగంలో చేరిన మొదటిరోజు రాధని చూసి ఖిన్నుడైపోయాడు ఆనంద్. బాధ, దుఃఖం, సంతోషంతో ఉక్కిరిబిక్కిరి అయిపోయాడు తను. ఆమెది కూడా అదే పరిస్థితి. కానీ ఆనంద్ ఎలా ఎదగాలని కోరుకుందో అలా ఎదిగేందుకు రాధ మనోహరి కృషిచేసింది. తనకంటే యోగ్యుడైన మోహన్ ను చూసి ఆనంద్ సంతోషించాడు. మోహన్ పట్ల తన అపారమైన విశ్వాసాన్ని అడుగడుగునా చూపేవాడు. చదువుకోడానికి ఆర్థిక సహాయం చేసిన వెంకటాద్రి, ఉద్యోగం ఇప్పించిన రమణ, కంపెనీ పెట్టించిన మోహన్ తో తనది రుణానుబంధం. వారిపట్ల వారి విధేయత చెక్కు చెదరనిది. ఎంతటి గొప్పవారి జీవిత చరిత్రలోనైనా రాయలేని పాత్ర ఒక్కటైనా వుంటుంది. ఇందుకోసమేనో. వర్షం ఆగింది. ఆకాశం తేటపడింది. విమానం గాల్లోకి ఎగిరింది. బలంగా శ్వాస తీసుకుని భవిష్యత్తులో చెయ్యాల్సిన పనుల గురించి ఆలోచించడం ప్రారంభించాడు ఆనంద్. హృదయం వేడెక్కినప్పుడు నిట్టూర్పు చల్లబడుతుంది.